సరస్వతి నది పుష్కరాల సందర్భంగా బద్రినాథ్లో అన్నప్రసాద వితరణకు సంబంధించి పోస్టర్ను నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఆవిష్కరించారు.
అది ముందు క్లాప్ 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 క్లాప్.
బద్రీనాథ్లోని సరస్వతి అందరికి ఒక్కొక్కటి.
ఒక్క నిమిషం.
వన్.
నిలయం. ప్రపంచంలో అతి పురాతన ధర్మం ఏది అంటే హిందూ ధర్మం. ఈ భారతదేశంలో అనేక జీవనదులు, ప్రతి సంవత్సరము ఒక జీవనదికి పుష్కరాలు రావడం జరుగుతుంది. పురాతన కాలం నుండి ప్రతి నదికి ఒక గోదావరి పుష్కరాలు కానీ ఇతర ఇతర నదుల పుష్కరాలు రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మే పదిహేను నుండి ఇరవై ఆరు వరకు పన్నెండు రోజులు సరస్వతి నది పుష్కరాలు రావడం జరుగుతూ ఉంది. ఈ సరస్వతి నది అనేది హిమాలయాల్లో బద్రీనాథ్ పుణ్యక్షేత్రంలో అక్కడ ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమం ఏదైతే మే పదిహేను నుండి ఇరవై ఆరు వరకు భాగ్యనగరం నుండి భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమాజం సేవా సంస్థ మరియు ద్వాదశ జ్యోతిర్లింగాల సేవా సంస్థ ఇరువురు కలిసి ఈ పన్నెండు రోజులు బద్రీనాథ్.